నేను నామినేషన్ వెళ్తూ అర్ధనారీశ్వరుడి అర్ధనారీశ్వరుడి ఆశీస్సులు తీసుకుని ఈ స్వార్థపూర రాజకీయాలు అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రాజకీయాలు అనేది ఒక వ్యాపారం, ఒక బిజినెస్ అయిపోయింది. అది ఆ మార్పు తీసుకురా రావడానికి నేను ముందుకు వస్తున్నా. సో అర్ధనారీశ్వరుడి ఆశీస్సులు తీసుకుని నేను నామినేషన్ వేయటానికి వెళ్తున్నా. మొట్టమొదటి ట్రాన్స్ మహిళగా నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నేను రాజకీయ ప్రవేశం చేయటం జరిగింది. నేను పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి చాలా మద్దతు చేశాను. వారికి నా అవసరం లేదనుకుంటా నేను రెండుసార్లు వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ట్రై చేయటం జరిగింది. నాకు వాళ్ళు ఎటువంటి పిలవలేదు, ఎటువంటి కాల్ రాలేదు, వాళ్ళకి నా అవసరం లేదనుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నా సేవా కార్యక్రమాలు నన్ను గుర్తించి రెండు వేల ఇరవై నాలుగులో మన రామచంద్ర యాదవ్ గారు బీసీవైపీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన నా నన్ను గుర్తించి నా మీద ఉన్న అభిమానంతో పార్టీకి పిలవటం జరిగింది. సో నేను ప్రజాసేవ చేయటానికి నేను ముందుకొచ్చాను కాబట్టి మన అని లేకుండా నన్ను గుర్తించి నాకు గౌరవించిన బీసీవైపీ పార్టీ టికెట్ ఇవ్వటంతో నేను వాళ్ళ టికెట్ను గౌరవిస్తూ వాళ్ళు నా అధిష్టానం, నా పార్టీ అధిష్టానం పిఠాపురం నుంచి నాకు టికెట్ ఇవ్వటం జరిగింది. అందువలన నేను పిఠాపురం వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఇది రెండోసారి పోటీ చేయటం జరుగుతుంది. మొట్టమొదటిగా స్వతంత్ర అభ్యర్థిగా నేను స్వతంత్ర అభ్యర్థిగా చేసి రెండోసారి బీఫామ్ తీసుకున్నాను. చాలా ఆనందకరంగా ఉంది. చా నాకు చాలా మద్దతు మన పిఠాపురంలో అందరూ చక్కగా గౌరవిస్తున్నారు, ప్రేమనిస్తున్నారు. చాలా ఆనందకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంత స్వార్థపూరిత రాజకీయాలే, వాడు వీడిని వీడిని వాడిని తిట్టుకోవటమే తప్ప ఎవ్వరూ కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడటం, ఫైట్ చేయటం అనేది నేను ఇంతవరకు చూడట్లేదండి. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ స్వార్థం అంటే ఇది ఒక స్వార్థపూరిత రాజకీయాలకి నేను ఫస్ట్ నుంచి వాయిస్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే అది ఒక బిజినెస్గా చేసుకున్నారు ఈ మూడు పార్టీలు కానీ, నాలుగు పార్టీలు కానీ, ఐదు పార్టీలు కానీ. అందుకే కొత్తగా మన ముందుకొచ్చిన రామచంద్ర యాదవ్ గారు మార్పు, ప్రజల్లో మంచి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ముందుకొస్తున్నారు కాబట్టి ఆయనతో నేను చేతులు కలపడం జరిగిందండి. స్వార్థపూరిక పూరిక రాజకీయాలు అంటే ఏంటంటే వీళ్ళు ఈ రోజున వంద కోట్లు ఖర్చు పెట్టి పార్టీ టికెట్ తెచ్చుకుంటారు, మళ్ళీ ఒక పది కోట్లు ఇరవై కోట్లు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెడతారు, ముందు అన్నీ పోంచి ఓట్ల కోసం గెలుస్తారు. ఈ వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఒక బిజినెస్గా నడుస్తుంది తప్ప ప్రజా సమస్యల మీద ఎవరూ ఫైట్ చేయటం కానీ, పోరాటం కానీ, నిరుద్యోగత కానీ, మహిళల మీద, బాలికల మీద జరుగుతున్న ఘోరాల గురించి కానీ ఎవరు ఫైట్ చేయటం, దాన్ని అక్కడితో ఖండించడం అని ఇది చేయటం, ఫైనల్ చేయటం అనేది మాత్రం నేను ఇంతవరకు చూడట్లేదండి. సో నాకు ఇంత ఆదరణ ఇస్తూ నన్ను ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసు.
ఈ పార్టీ గుర్తు చెప్పండి.
మీరు ప్రధానంగా టార్గెట్ ఎవరి మీద పెడతారు?
చెరుకు రైతు, బీసీవైపీ పార్టీ గుర్తు చెరుకు రైతు.
మీరు జనసేన నుంచి ఏమైనా టికెట్ ఆశించారా? అది కూడా పిఠాపురం నుంచి ఆశించారా? ఇవ్వనందుకు ఇక్కడి నుంచి చేస్తున్నారా?
నేను రెండు వేల పంతొమ్మిదిలో మన పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్పారు, అందరికీ తెలిసిందే, ప్రజల్లో నార్మల్ పబ్లిక్లో నుంచి ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా మా ఆఫీస్కి వచ్చి ఫామ్ని ఫిలప్ చేసుకోమన్నప్పుడు నేను కూడా వెళ్ళి జనసేన పార్టీ కార్యాలయానికి రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళి ఫామ్ని ఫిలప్ చేశాను.
కొంచెం కింద దించాలా? My mic కొంచెం పెట్టు.
ఎందుకంటే నేననే దాన్ని నేను ముందుకొచ్చి చట్టసభకి వెళ్తే ఈ రోజున ఈ చూసే చూపు, ప్రజల్లో ఉన్న చూసే చూపు మార్చాలని చెప్పి నేను ఫైట్ చేస్తూ, యుద్ధం చేస్తూ నేను ముందుకు వస్తున్నాను. దాని వెనకాల ఎన్నో కష్టాలు ఉన్నాయి. నేను ఫామ్ ఫిలప్ చేసిన నాకు ఎటువంటి పిలుపు పిలుపు రాలేదు. నేను జనసేన వాళ్ళే సోషల్ మీడియా వాళ్ళే పులివెందుల నుంచి పవన్ కళ్యాణ్ గారు సరియాలో జనసేన వాళ్ళే వేసుకున్నారు. సో వాళ్ళు ఇష్ట అప్పుడు నన్ను కోరుకుంటున్నారని చెప్పి నేను కూడా వాయిస్ ఇవ్వటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే నేను కూడా పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ చేస్తానని చెప్పి నేను ఎంతో ఫైట్ చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఎటువంటి నాకు ఎటువంటి పిలవలేదు. వాళ్ళకి నేను అవసరం లేదనుకుంటాను. I hope నాకు అనిపిస్తూ ఉంటుంది. మా లాంటి వాళ్ళు అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారికి అవసరం లేదనుకుంటాను. సో అందుకని చెప్పి నన్ను గౌరవించి ఆదరించి నేనేంటనేది కూడా చూడకుండా నాలో నిజాయితీని గుర్తించి బీసీవైపీ పార్టీ నాకు బీఫామ్ ఇవ్వటం, టికెట్ ఇవ్వటం వల్ల ఆయన ఇచ్చిన గౌరవాన్ని నేను కాపాడుకుంటూ ఆయన ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేయడానికి నేను ముందుకు వస్తాను.
పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్?
మేడం మేడం.
నేను టార్గెట్ చేయలేదు. ఇక్కడ ఎన్ని పార్టీలు ఉన్నాయో అందరికీ నేను టార్గెట్ చేస్తాను. నేను ఎప్పుడు చెప్పలేదు నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నానని చెప్పి. నేను నా పార్టీ అనౌన్స్ చేసిన కానించి నేను ఎక్కడ వాయిస్ ఇచ్చిందే లేదు. ఈ రోజు నామినేషన్కి వచ్చి నేను వాయిస్ ఇస్తున్నాను. మీడియా, సోషల్ మీడియాలో వచ్చింది నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారు ఒక్కరినే టార్గెట్ కాదు, మాకు అందరూ అందరూ దొంగలే, ఎవ్ అందరూ సమానమే. ప్రజలకి చేసిందేమి లేదు. ప్రజల సమస్యల గురించి ఎవరు మాట్లాడిందే లేదు. మీరు అందరూ చూస్తున్నారు, ఒకరినొకరు తిట్టుకోవటమే. మొండలు అనుకుంటున్నారు, దొంగలు అనుకుంటున్నారు, కీపులు అనుకుంటున్నారు, వైఫులు అనుకుంటున్నారు, ఇంతే తప్ప ప్రజల సమస్యల గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా? వాళ్ళ ఎజెండాలో అన్ని పార్టీల్లో కానీ, వైసీపీ కానీ, టీడీపీ కానీ, ఏ పార్టీలో కానీ ప్రజా సమస్యల గురించి ఎజెండాలు ఎక్కడన్నా కనబడుతున్నాయా? ఒరే నిన్ను తంతానని ఒకళ్ళు అంటారు, నువ్వు నా నాలుగు పెళ్ళిళ్ళని ఒకళ్ళు అంటారు, నా ముండవని ఒకళ్ళు అంటారు. వీటి మీద ఫైట్ జరుగుతుందే తప్ప ప్రజా సమస్యల మీద ఏ నాయకుడు ఫైట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, స్పందించట్లేదు. ప్రజా సమస్యల మీద స్పందించటానికి, ప్రజా సమస్యల గురించి మాట్లాడటానికి వచ్చిన నాయకుడే మా రామచంద్ర యాదవ్ గారు, బీసీవైపీ పార్టీ.
మేడం.